జనసేన పార్టీ విజయం కోసం కొట్టేవారు ప్రచారానికి సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వాహనాలతో జనసేన విజయం కోసం ప్రచారం చేయనున్నారు. ప్రచార రథాల్ని పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం ఉంది. పార్టీ సిద్ధాంతాలు, షణ్ముఖ వ్యూహం ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజేష్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన విజయం కోసం అభిమానులు స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా మనం కూడా మనం చాలాసార్లు చూస్తుంటాం. ఎందుకంటే మిగతా పొలిటికల్ పార్టీలకు సంబంధించి వేరు ఉంటుంది, జనసేన పార్టీకి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు కూడా వేరుగా ఉంటాయి. అయితే జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా స్వచ్ఛందంగా కూడా పనిచేస్తూ ఉంటారు. అదే అందులో భాగంగానే ఒక మా బందర్కి సంబంధించిన ఒక వ్యక్తి జనసేన పార్టీకి సంబంధించి కూడా కొంత సపోర్ట్ చేయాలనుకుంటున్నారు. దానికి సంబంధించి పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఇన్నోవా క్రిస్టా కార్లు దాదాపు ఇరవై ఐదు కార్లను కూడా జనసేన పార్టీకి సంబంధించి ప్రచారానికి ఏదైతే రాబోయే ఎన్నికలకు సంబంధించి కూడా ఇప్పటికే అటు పవన్ కళ్యాణ్ తిరుగుతూ ఉన్నారు. అయితే తమ వంతు సాయంగా పవన్ కళ్యాణ్ విజయం కోసం కూడా పూర్తిగా కొట్టే వెంకటరావు అనే వ్యక్తి కూడా స్వచ్ఛందంగా కూడా పనిచేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు కార్లను కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రచారం చేసి జనసేన పార్టీకి సంబంధించి సిద్ధాంతాలు కావచ్చు, అలాగే ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయినప్పటికి కూడా నిత్యం ప్రజల కోసం పనిచేస్తూనే ఉన్నారు. అటు కౌలు రైతులతో పాటు భవన కార్మికులకు సంబంధించి, అలాగే కిడ్నీ వ్యాధులకు సంబంధించి అట్లా అన్నిటి కూడా అనేక ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ గత ఎన్నికలకు పార్టీ పెట్టిన కాడ నుంచి ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా తమ వంతు సహాయంగా కూడా ఈ కార్లతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా ప్రచారం చేయనున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే కార్లను కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మంగళగిరి పార్టీ ఆఫీసులో కూడా కార్లు అయితే ఇప్పటికే సిద్ధమై ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా దీనిని ఆ పవన్ కళ్యాణ్ అయితే దీనిని ప్రారంభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు, అలాగే పవన్ కళ్యాణ్ ఏదైతే కులాలను కలిపే ఆలోచన విధానం కావచ్చు, పర్యావరణానికి సంబంధించిన సిద్ధాంతాలు ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన ఉన్నాయో అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ చేసిన రాష్ట్రం కోసం పవన్ కళ్యాణ్ చేసిన మంచి పనులు కూడా ప్రజల్లోకి వివరించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం కోసం జనసేన పార్టీ విజయం కోసం తమ వంతు సహాయంగా కూడా కొట్టే వెంకట్రావు అనే వ్యక్తి కూడా స్వచ్ఛందంగా కూడా పనిచేస్తున్న పరిస్థితి. మనం ప్రస్తుతం కారు కూడా చూసుకోవచ్చు. కారుకు సంబంధించి కూడా జై జనసేన అనేది ఒక పార్టీకి సంబంధించింది. అలాగే పార్టీ సింబల్ ఏదైతే గాజు గ్లాస్ గుర్తుందో ఆ గాజు గ్లాసు గుర్తును కూడా ఇక్కడ వేయడం జరిగింది. గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు, ఓట్ ఫర్ గ్లాస్ అంటూ కూడా వేయడం జరిగింది. అలాగే కారుకు సంబంధించి బానెట్ మీద పవన్ కళ్యాణ్ ఫోటో కూడా మనం చూసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ నమస్కారం చేస్తున్న ఆ ఫోటోను కూడా వచ్చారు. అలాగే కారు సింబల్, కారు బానెట్ మీద జనసేన పార్టీకి సంబంధించి సింబల్ ఏదైతే గాజు గ్లాసు గుర్తుందో ఆ గాజు గ్లాసు గుర్తును కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళే విధంగా కూడా కొద్దిగా పెద్దగా ప్రజలందరికీ కనపడే విధంగా కూడా అక్కడ స్టిక్కర్ వేయడం జరిగింది. ఇక ఆ కారు పైన కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి విజయం కొట్టే వారి లక్ష్యం అంటే రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలవాలి. ఏదైతే జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేసినా కూడా ప్రతి నియోజకవర్గంలో అటు జనసేనతో పాటు టీడీపీ రెండు పార్టీలు కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. పవన్ కళ్యాణ్ కూడా ఈసారి గెలిచి అసెంబ్లీలోకి వెళ్ళాలి. అదేవిధంగా కూడా పవన్ కళ్యాణ్ గారి లక్ష గారి విజయం కొట్టేవారి లక్ష్యం అంటూ కూడా కొటేషన్ వేయడం జరిగింది. పూర్తిగా కూడా ఇరవై ఐదు కార్లు అయితే ఇప్పటికే స్టిక్కరింగ్ చేసేసి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరికొన్ని కేవలం ఒక రెండు నెలల్లోనే ఎన్నికలు వస్తున్న వేళ పూర్తిగా జనసేన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా అటు పవన్ కళ్యాణ్ ఇప్పటికే వారాహి యాత్రతో కూడా తిరుగుతున్నారు. ఒక పక్క అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు జరుగుతూ ఉంది. అలాగే టీడీపీ బీజేపీ పొత్తులు కూడా జరుగుతున్నాయి. తమ వంతు సహాయకంగా సహాయకంగా జనసేన పార్టీకి సంబంధించి ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా ఈ ఇరవై ఐదు కార్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతాయి. పూర్తిగా జనసేన పార్టీకి సంబంధించి సిద్ధాంతాలను అలాగే పవన్ కళ్యాణ్ ఆలోచనలను షణ్ముఖ వ్యూహం ఇప్పుడే పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రకటించారో షణ్ముఖ వ్యూహం ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా ఇలా ఏర్పాట్లు చేశారంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ ఎవరైతే ఈ కార్లకు సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఇప్పటికీ ప్లాన్ చేశారో ఆ వ్యక్తి కట్టే వెంకట్రావు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఎందుకు వచ్చింది మీకు ఈ ఆలోచన? పూర్తిగా కూడా ఇంత పెద్ద ఎత్తున కార్లతో ప్రచారం చేయడం అనేది కూడా కొంత ఖర్చుతో కూడుకుంది. అసలుకి పవన్ కళ్యాణ్కి సంబంధించి మీకు సపోర్ట్ చేయాలి ఈ విధంగా ఎందుకు వచ్చింది మీకు ఆలోచన?
జై జనసేన. అందరికీ నమస్కారం. మేము కొట్టే కొట్టేవాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఓట్లు పైనే ఉన్నాయి మాయి. ఈ ఓట్లన్నీ పవన్ కళ్యాణ్ గారికి వేయించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రచారం చేద్దామని ఒక కాన్సెప్ట్తో మేము కొట్టే ఉదయ్ భాస్కర్ గారు అని చెప్పి మా అన్నగారు యుఎస్లో ఉన్నారు. ఆయన ఆయన సౌజన్యంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేపడతామైంది. అట్లాగే కొట్టే వెంకటేశ్వర్లు, కొట్టే సాయి, కొట్టే సాయినాథు, కొట్టే దేవ, అట్లా మా కొట్టేవాళ్ళ కుటుంబం అంతా కలిపి రాష్ట్రంలో నలుమూలల అన్ని ప్రాంతాలు ఎక్కడికి వెళ్ళినా కూడా మా కొట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకుంటూ మేము ఎక్కడ వెళ్ళినా కూడా ప్రచారం చేయటాక మాకైతే ఇబ్బంది లేదు. రాష్ట్రంలో ప్రతిసారిన మా వాళ్ళు ఉన్నారు కాబట్టి కలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున ఆయన యొక్క సిద్ధాంతాలని, మా సింబల్ యొక్క సింబల్ మీరు చూసే ఉంటారు, డోర్ల మీద పెద్ద గ్లాసు గాసు గుర్తు. ఎక్కడైతే మా క్యాండిడేట్ ఉందో విస్తృత ప్రచారం చేసి మంచి మెజార్టీతో గెలవాలి, అట్లాగే పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని మన ఆశతో మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాము.
అంటే మీరు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? పవన్ కళ్యాణ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
మావాడు తెలియజేసామండి, తెలియజేసాం. ఆయన ఒకటి ఒకటి రెండు రెండు రోజుల్లో ఓపెనింగ్ చేయటానికైతే అంగీకరించారు. రేపో ఎల్లుండో బహుశా ఆయన ఓపెనింగ్ అవగానే మేము స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయ్యి ఇటు నుంచి బయలుదేరి ఇటు తెనాలి వెళ్ళి, తెనాలి నుంచి తెనాలి నుంచి అట్లు రేపల్లి, అవనిగడ్డ, ఓ రోజుకి రెండు మూడు నియోజకవర్గాల చొప్పున ప్రచారం చేసుకుంటూ మనం రాష్ట్ర రాష్ట్రం మొత్తం ఇటు పక్కన టెన్ డేస్, ఇటు పక్కన టెన్ టెన్ డేస్ రాయలసీమలో కూడా మాకు మా పెద్ద ఎత్తున మా వాళ్ళు ఉన్నారు. అట్లాగే అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ అభ్యర్థులు అభ్యర్థిని కలిసి అభ్యర్థిని ఎంట మేము ఒకరోజు ఆయనతో పాటు ప్రచారం చేయటానికి వెళ్తున్నాం సార్.
అంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎలాంటి సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా రూట్ మ్యాప్ ఉంది, అలాగే ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉండబోతుంది పూర్తిగా కూడా రూట్ మ్యాప్ కావచ్చు, అలాగే జనసేన పార్టీకి సంబంధించి సిద్ధాంతాలు కావచ్చు, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు?
మేము ఇట్లు రూట్ మ్యాప్ అయితే మేము తెనాలి నుంచి తెనాలి స్టార్ట్ అవుతాం. తెనాలి తర్వాత రేపల్లె, రేపల్లె తర్వాత అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన, నరసాపురం, తర్వాత రాజోలు, తర్వాత కాకినాడ, కాకినాడ పిఠాపురం, అట్లా పై అమలాపురం వరకు పై వరకు అట్లా వెళ్తాం. వెళ్తూ చివరి కత్తిపూడి నుంచి మళ్ళీ తిరిగి రాజమండ్రి, ఏలూరు, ఎంత మాకు రూట్ మ్యాప్ ఉందో ఆ రూట్ మ్యాప్ ప్రకారం వెళ్ళి ప్రజల్లో మా గాజు గాసు గుర్తుని మన పవన్ కళ్యాణ్ని తెలియజేస్తూ ప్రచారం చేద్దామని ప్లాన్లో ఉన్నాము.
అంటే అసలు ఎప్పుడో ఎవరైనా సరే పార్టీకి సంబంధించి ఏదన్నా ఆర్థికంగా సహాయం చేస్తారు పార్టీకి సంబంధించి, మీరు వినూత్నంగా ప్రచారం చేయాలని చెప్పేసి ఇంత భారీ ఎత్తున కార్లు కొనడం అనేది మెయింటెనెన్స్ కావచ్చు, డ్రైవర్లను పెట్టేసి వాళ్ళకి మెయింటెనెన్స్ కావచ్చు, ప్రతి నియోజకవర్గం తిరగాలంటే చాలా మెయింటెనెన్స్తో కూర్చుంది, ఖర్చు ఖర్చుతో కూడుకుంది. ఎందుకు వచ్చింది మీకు ఈ ఐడియా? డిఫరెంట్గా ఎందుకు వచ్చింది?
ఒక వేవ్ సృష్టించాలంటే ఇప్పుడు ఒక వెహికల్ వేసుకెళ్ళి నిదానంగా వెళ్తే పెద్దగా లై చూడరు. ఒక వేవుగా ఇరవై ఐదు బళ్ళు వేసుకెళ్ళి చూస్తున్న ఇరవై ఐదు బళ్ళు వేసుకుని మనమైతే వెళ్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూ ఉంటారు. అంటే జనసేనకి మంచి ఊపు వచ్చిందని చెప్పి కొంత ఓటు శాతం కూడా పర్సంటేజ్ శాతం మార్చి మారే అవకాశం ఉంది. ఎట్లయితే మనం కోస్టల్ కోస్టల్ ప్రాంతంలో ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి మేము ప్రతి ఒక్కళ్ళు స్వాగతిస్తారు మా ప్రచారాన్ని.
అంటే ప్రధానంగా ఈసారి పవన్ కళ్యాణ్ కూడా గతంలోనే రెండుసార్లు ఓడిపోయినప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటూ వస్తున్నారు. ఈసారి ఎట్లాగైనా పవన్ కళ్యాణ్ గెలిపించుకోవడానికి కూడా చాలామంది ప్రజలు అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది మీ ప్రచారం?
ప్రతిరోజు వెళ్తామండి. మాది మచిలీపట్నం, అక్కడి నుంచి ప్రతిరోజు భీమవరం అయితే మాకు గంటన్నర ప్రయాణం. ప్రతిరోజు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం భారీ ఎత్తున మెజార్టీతో గెలుస్తాకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు భీమవరంలో ఓటర్స్ అందరూ. అనకాపల్లి నాగబాబు గారిని నిలబడుతున్నారు అక్కడికి, అనకాపల్లి అట్లా తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు నిలబడుతున్నారు అక్కడికి. అట్లాగే ఎవరైతే మా మా జనసేన తరపు నుంచి నిలబడుతున్నారో వాళ్ళతో పాటుగా ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మేము ఇంకో జెండా రాడ్డు పెట్టుకున్నాం. అక్కడ ఉమ్మడి వెహికల్కి ఇంకొక పక్కన ఖాళీ ఉంది. అక్కడ మన టీడీపీ అభ్యర్థి టీడీపీ అభ్యర్థి, లేదా బీజేపీ అభ్యర్థి బీజేపీ జెండా కట్టి వాళ్ళకు కూడా మేము మా ప్రచారం చేయటానికి అయితే మేము సహకరిస్తామని తెలియజేస్తున్నామండి.
అంటే ప్రత్యేకించి కూడా మీరు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారా లేకపోతే పార్టీ ఏదైనా పదవాసించి, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తే ఏదైనా పదవాసించి చేస్తున్నారా లేకపోతే స్వచ్ఛందంగా చేస్తున్నారా సార్?
లేదండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన విలువైన సమయాన్ని అయితేనేమి కోట్ల రూపాయల ఆర్జించే పరిస్థితి ఉండగానే వాటన్నిటిని కూడా వదిలేసి ఆయన ప్రజల కోసం ఎంతో సేవ చేయాలని చెప్పనని అట్ట అట్టడుగున వర్గాల వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన పడుతున్న సేవలో మాది ఎంతో ఇసుకంత ఒక చిన్న రేణువంత మేము కూడా ఆయనకి సహాయం చేయాలని చెప్పని మా కొట్టే కుటుంబానికి సంబంధించిన ఓట్లు ఎక్కడైతే మాత్రం రాష్ట్రంలో లక్ష ఓట్లు దాకా ఉన్నాయని పెద్దలందరూ ఎంకు తెలియజేసి తెలియజేశారు. దాంట్లో భాగంగా ముందు మా ఓట్లు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా వెలికి తీసి రెడీ చేసుకున్నాం. ముందు వాళ్ళందరినీ కలుస్తాం. వాళ్ళని కలిసిన తర్వాత అలాగే ఉమ్మడి అభ్యర్థులు అయితేనేమి జనసేన అభ్యర్థుల కోసంగా పూర్తి స్థాయిలో రేపు నోటిఫికేషన్ వచ్చే లోపల ముందు ఇరవై ఐదు వాహనాలతో రాష్ట్రం అంతా తిరుగుతాం. అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా డిస్ప్లే చేసి ఎక్కడెక్కడైతే మన జనసేన అభ్యర్థులు ఉన్నారో అక్కడ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరం కూడా ఈ ఈ వెహికల్స్ని ఇచ్చేసి ఎలక్షన్ అయిపోయే వరకు కూడా మేము అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యేదానికి ప్రయత్నం చేస్తాం సార్. ముందుకు ప్రత్యేకంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలని ప్రతి ఒక్కరిని కూడా ఆయన పేదలకు ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళి గాజు గ్లాసు గుర్తుని ప్రతి ఒక్కరికి తెలియజేసి దాని మీద ఓటేసే విధంగా తయారు చేసుకుంటాం సార్.
అదే ఫైనల్గా చూసుకుంటే కూడా మనం పూర్తిగా చెప్తున్నాము, ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి సిద్ధాంతాలు ఉన్నాయో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా తమ పర్యటన ఉంటుందనేసి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ సంబంధించి కూడా స్వచ్ఛందంగా పార్టీ పెట్టిన పదేళ్ల నుంచి కూడా స్వచ్ఛందంగా ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. తనకి మంచి భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఆ డబ్బు మీద ఆశ లేకుండా కేవలం పేద ప్రజల కోసమే తను రాజకీయాల్లోకి వచ్చి లగ్జరీ లైఫ్ను వదులుకొని కూడా ప్రజల పేద ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి తమ వంతు సహాయం చేయాలి అనేసి కూడా ఈ విధంగా వినూత్నంగా కూడా తమ ప్లాన్ అనేది చేశామంటూ కూడా కొట్టేవారు అయితే చెప్తున్నారు. పూర్తిగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా తమ పర్యటనలు ఉంటాయి. అలాగే పార్టీ సిద్ధాంతాలు, పార్టీకి సంబంధించిన షణ్ముఖ వ్యూహంతో పాటు అక్కడ లోకల్ అభ్యర్థిని కలిసి వాళ్ళకి సపోర్ట్గా కూడా తమ పర్యటన ఉంటుంది. ఎన్నికలు అయిపోయే వరకు కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ కోసం అలాగే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తాము. ఎట్లయినా రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవడంతో పాటు ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనేది తమ లక్ష్యం అంటూ కూడా కొట్టేవారు చెప్తున్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొట్టేవారి కుటుంబాలకు సంబంధించి కూడా లక్ష ఓట్ల వరకు ఉన్నాయి. అవి మొత్తం కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీకి వచ్చే విధంగా కూడా తమ ఆలోచన ఉంది. అందులో భాగంగానే పూర్తిగా తమ వంతు సహాయంగా ఏదైతే ఇంకా రెండు నెలల సమయం ఉన్న నేపథ్యంలో కూడా ఎన్నికలకు సంబంధించి పూర్తిగా జనసేన పార్టీ సిద్ధాంతాలని ప్రజలకు తీసుకెళ్లే విధంగా కూడా తమ పర్యటన ఉంటుంది. ప్రచార సాధనాల ద్వారా కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తామనేసి కూడా కొట్టే కుటుంబీకులు అయితే చెప్తున్నారు. Gayatri.
Right, thank you for the update Rajesh.